పచ్చిమిర్చితో టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome to our channel BADULA'S kitchen and vlogs. ఈరోజు అన్నంలోకి టమాటా చట్నీ తయారు చేసుకోవడం చూద్దాం. పచ్చిమిర్చి టమాటాతో చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ధనియా వేసుకోవాలి వన్ అండ్ హాఫ్ స్పూన్. నువ్వులు వేసుకోవాలి వన్ స్పూను. జీలకర్ర వన్ స్పూను. పొట్టు తీసుకున్న వెల్లిపాయలు ఒకటి కట్, పచ్చిమిర్చి కారానికి సరిపడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, పచ్చిమిర్చి చేదు కాకుండా ఉండండి. ఇవి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. అన్నీ మంచిగా ఫ్రై అయిపోయింది. పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. కొంచెం పుదీనా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇవి తీసి చల్లార్చుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుంటే ఉడికేలోపు చల్లారిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న వన్ కేజీ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదు. ఇప్పుడు వీటిని ఉప్పు వేసుకొని ఉడక ఉడికించుకోవాలి. One spoon salt, వన్ స్పూన్ పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. టమాటా బాగా మగ్గనివ్వాలి. టమాటా అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకుంటే తర్వాత చూద్దాం. టమాటా ఉడికిపోయింది, చల్లారింది కూడా. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇది కావాలి అంటే చింతపండు కూడా కొద్దిగా వేసుకోవచ్చు. టమాటానే పుల్లగా ఉంది, లోకల్ టమాటా. నేను చింతపండు వేసుకోవట్లేదు. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకుందాం. ఇందులో సాల్ట్ వేసుకున్నాం కదా, చల్లార్చుకున్న టమాటా కూడా వేసి మిక్సీ చేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకున్నాక ఇలాగ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకోనికి ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, టమాటా పచ్చడి ఇందులో వేసుకుంటే వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.